సమాజంలో మంచికి నాంది పలికేటువంటి ఒక గ్రూపు సభ్యులు A.V.N. College వేదిక మీదకి రావటం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు చూసింది ఒకటే, కేవలం డబ్బుల కోసం మాత్రమే ఆల్బమ్ కాదు, సమాజానికి ఏదో ఒకటి ఇద్దాం, సమాజంలో మంచి మార్పులు తీసుకొద్దాం ఉద్దేశంతో ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందుకే మన కాలేజీని వేదిక ఇవ్వడం జరిగింది. So I wish you all the best, I wish you all success.
ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక మూసేయ్. ఉతుకు పిండు ఆరెయ్, మరో
తెలుగు వారు ప్రతి ఒక్కరూ వినాలి అనేటటువంటి కాన్సెప్ట్తో చేయడం జరిగింది. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇది కొన్ని వేల లక్షల మిలియన్స్ వ్యూస్ వెళ్తుందని. ఆగస్టు 15వ తేదీన సాయంత్రం 7 గంటలకి మీ మొబైల్ మీరు ఓపెన్ చేసినట్లయితే అందులో దీని లింక్ వస్తుంది.
ఉతుకు పిండు ఆరెయ్, ఆశ చచ్చేదాకా దంచేయ్. ఏ ఉతుకు పిండు ఆరెయ్, ఆశ చచ్చేదాకా దంచేయ్.
ఉతుకు పిండు ఆరెయ్. రేపు మీరు డిజిటల్ ప్లాట్ఫామ్ లో ఈ సాంగ్ చూస్తే కనుక 100% ప్రతి ఒక్క స్టూడెంట్ కి నచ్చుతుంది.
ఉతుకు పిండు ఆరెయ్, సిగ్గు తెలిసేలా వాయించే. ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక మూసేయ్. ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక మూసేయ్.
ముందుగా A.V.N College head and staff, thank you so much for giving this opportunity. So, ఎలా ఉంది మా సాంగ్? నచ్చిందా? సో మీరందరూ మాకు సపోర్ట్ చేయాలి.
ఉతుకు పిండు ఆరెయ్, సిగ్గు తెలిసేలా వాయించే. ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక మూసేయ్. ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక మూసేయ్.
ఈ అవకాశం ఇచ్చినటువంటి ధనంజయ్ సార్కి, రాజ్ కుమార్ సార్కి అండ్ హీరోయిన్ గారికి, బాయ్స్ అందరూ కూడా చాలా చాలా thanks.
ఇది A.V.N. College అంటే ఎనీ టైం విక్టరీ. అలాంటి దాంట్లో మన ఉతికి పిండు ఆరెయ్ ఇలాగే ఈ యూనిట్ మొత్తం రావడం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక మూసేయ్. ఉతుకు పిండు ఆరెయ్, మరో మాటే లేక.
ఉతుకు పిండు ఆరెయ్.